సూర్యాపేట జిల్లాలో అనుమతులు, అర్హతలు లేకుండా నడిపిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్స్ మరియు స్కానింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని, విధుల పట్ల నిర్లక్ష్యపూరిత వ్యవహరించిన డిఎంహెచ్ఓను తక్షణమే సస్పెండ్ చేసి సమగ్ర విచారణ చేపట్టాలని telangana యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనంతుల మధు డిమాండ్ చేశారు.
telangana యువజన సంఘం ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహర్షి డిగ్రీ కళాశాలలో పేద ప్రజల ఆరోగ్యం, నకిలీ డాక్టర్స్, ప్రభుత్వ వైఖరి అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత telangana యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనంతుల మధు వహించి మాట్లాడుతూ, సరైన డాక్టర్ సర్టిఫికెట్లు నిర్ధారించకుండా స్కాన్ సెంటర్కి అనుమతి ఇవ్వడం ఆరోగ్య శాఖ అధికారుల బాధ్యతల ఉల్లంఘననే అని, డిఎంహెచ్ఓపై విచారణ చేపట్టి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. telangana జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంట్ల ధర్మార్జున్ మాట్లాడుతూ, ప్రభుత్వం సేవా బాధ్యత నుండి తప్పించుకుని వైద్య రంగాన్ని విస్మరించిందన్నారు. ప్రజలు విద్య, వైద్యం మీదనే తమ సంపదలో ఎక్కువ భాగం ఖర్చు పెడుతున్నారని అన్నారు. మాస్ లైన్ ప్రజాపంథ పార్టీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ మాట్లాడుతూ, పేదవాడికి వైద్యం అందని ద్రాక్షలాగా మిగిలిపోయిందని అన్నారు. మెడికల్ మాఫియాపై డిఎంహెచ్ఓ విధుల పట్ల నిర్లక్ష్య వైఖరిపై సమిష్టి పోరాటం చేద్దామని, డిఎంహెచ్ఓని విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డిటిఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, సూర్యాపేట సామాజిక అధ్యయన వేదిక co convener Lingaiah, Telangana working journalist federation జిల్లా అధ్యక్షులు రాంబాబు, పీడీఎస్యు రాష్ట్ర నాయకులు పోలబోయిన కిరణ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ వీరబోయిన లింగయ్య, సమతా సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షుడు వడ్డేపల్లి నరేష్, రాష్ట్ర నాయకులు బాసిపంగు సునీల్, telangana యువజన సంఘం జిల్లా అధ్యక్షులు పోరెల్ల విప్లవ్ కుమార్, అడ్వకేట్ అశోక్ కరీం, టీజేఎస్ నాయకుడు గట్ల రామశంకర్, టీఆర్వీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బంటు సందీప్, గిరిజన శక్తి రాష్ట్ర నాయకులు ధరావత్ వెంకటేష్ నాయక్, telangana యువజన సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి సంతోష్ రెడ్డి, ధారావత్ నాగేశ్వర్ నాయక్, చామకూర మహేందర్, telangana జనసమితి విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు వినయ్ కుమార్ మరియు తదితరులు మాట్లాడారు.
telangana యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరుగుతున్న వైద్య మాఫియా మీద telangana యువజన సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండో తారీఖు ఐదో నెలల మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి అంతకుముందు ఒక రెండు రోజుల క్రితం telangana మెడికల్ కౌన్సిల్ సిబ్బంది ఆకస్మిక తనిఖీ చేసి సూర్యాపేట జిల్లా కేంద్రంలో పలు హాస్పిటళ్ళు అనుమతులు లేకుండా, అర్హత లేకుండా నిర్వహిస్తున్నారని వాళ్ళు చెప్పడం జరిగింది, ధృవీకరించడం జరిగింది. అయినప్పటికీ కూడా జిల్లా యంత్రాంగం స్పందించకపోవడంతో రెండో తారీఖున మేము జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు రాంబాబు గారిని కలిసి వినతిపత్రం వేయడం జరిగింది. ప్రముఖ పత్రికలలో కవర్ అయినాక ఇరవై నాలుగు గంటలలోపే డిఎంహెచ్ఓ గారు ఒక పత్రిక ప్రకటన విడుదల చేయడం జరిగింది.
ఏదైతే ఈరోజు దినపత్రికలో వచ్చిందో దాన్ని అంశంగా బేస్ చేసుకొని అన్ని హాస్పిటళ్లకు మేము నాలుగు బృందాలుగా చెక్ చేయడం జరిగింది. అనుమతి లేని, అర్హత లేని వాళ్లకు నోటీసులు ఇచ్చాం. వారం రోజులలో వాళ్ళు సరైన ధృవీ ధృవీకరణ పత్రం చూపని ఎడల సీజ్ చేస్తామని చెప్పారు. నిన్నటితో వారం పూర్తయింది. ఇప్పటివరకు ఎటువంటి చర్య లేకపోవడంతో telangana యువజన సంఘం ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి ఉపాధ్యాయ సంఘాలతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేము స్పష్టంగా ఒకే ఒక్క విషయం చెప్తున్నాం, మెడికల్ కౌన్సిల్ బృందం చెప్పినప్పటికీ కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? దీని వెనక ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారునో తెలవాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఆ రోజు కొన్ని హాస్పిటల్ మీద ఆధారంతో సహా మేము వినతిపత్రం వేయడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే యాపిల్ స్కాన్ సెంటర్ ఉన్నదో దాంట్లో ఉన్న రేడియాలజిస్టు అర్హత లేదు, ఆయన ఎంబీబీఎస్ కూడా ఏదైతే ఉన్నదో telangana మెడికల్ కౌన్సిల్ ప్రకారం ప్రతి ఐదేళ్ళకు ఒకసారి రెన్యువల్ చేయాల్సి ఉన్నప్పుడు కూడా రెన్యువల్ కూడా జరగలేదు. telangana మెడికల్ కౌన్సిల్ ప్రకారం అర్హ ఏదైతే రిజిస్ట్రేషన్ అయి ఉన్న వ్యక్తులు మాత్రమే అక్కడ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా మన రేడియాలజిస్ట్ కానప్పుడు కూడా సోమ కిరణ్ గారు ఇప్పటి వరకు దాదాపు దశ దశాబ్ద కాలంగా వైద్యం అందిస్తున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే డిఎంహెచ్ గారు ఏ పత్రాలు సరిగ్గా చూడకుండా రెన్యువల్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే అదే హాస్పిటల్ ఇప్పుడు జడాలి గారి పేరుతో కొంత ఏదో జరుగుతున్నది. గమ్మత్తు విషయం ఏంటంటే జడాలి గారు telangana మెడికల్ కౌన్సిల్ కనీసం రిజిస్టర్ అయ్యి లేడు. ఈయన అర్హత లేదు, ఆయనకు అర్హత లేదు. కానీ ఏ అర్హత లేకుండా ఏ పత్రాలు చూసి చేసిండో కానీ మన డిఎంహెచ్ గారు మాత్రం రెన్యువల్ కూడా చేసేసిండు ఆ స్కానింగ్ సెంటర్. దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరగాలి. అదేవిధంగా సాయి గణేష్ హాస్పిటల్ కానీ మరికొన్ని హాస్పిటల్ అర్హత లేకుండానే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎంబీబీఎస్లు ఉండి మా ఉండి ఎండి అని కూడా వాళ్ళు వైద్యం చేస్తున్నారు. వాళ్ళందరి పట్ల కూడా జిల్లా యంత్రాంగం స్పందించి వెంటనే సీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మేము ఇంకో స్పష్టంగా చెప్తున్నాం, telangana మెడికల్ కౌన్సిల్ వాళ్ళు కానీ మేము కానీ చెప్పేది ఏంటంటే సూర్యాపేట జిల్లా కేంద్రంలో అర్హత లేని హాస్పిటల్ చాలా ఉన్నాయి, వాటిపైన చర్యలు తీసుకోండి. రెండో విషయం, అనుమతి లేకుండా అర్హత లేకుండా నడుస్తున్న హాస్పిటల్ డిఎంహెచ్ గారి సహకారంతో నడుస్తున్నట్టు మా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లా కేంద్రానికి కలెక్టరేట్ కూతవేటు దూరంలో ఉన్న జిల్లా కేంద్రంలో అర్హత లేకుండా ఇన్ని రోజుల పాటు వైద్య సేవలు అందిస్తూ ప్రజల జీవితాలతో చెలగాట, ప్రాణాలతో చెలగాటమాడుతూ ధనార్జనే ధ్యేయంగా ఇది అన్ని నడుస్తున్నప్పుడు ఎందుకు వీళ్ళపైన మీ దృష్టికి రాలేదు? ఎక్కడ ఉన్న హైదరాబాద్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి సూర్యాపేటలో ధృవీకరించేదాకా పక్కన ఉన్న డిఎంహెచ్ గారి దృష్టి ఎందుకు లేదు? ఇంకొక విషయం, ఇక్కడ మేము ఏదైతే ఆరోపణ చేస్తున్నామో వీళ్ళందరి డాక్టర్లు అఫీషియల్గా అర్హత లేకుండా వాళ్ళ ప్యానల్ బోర్డు
రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఈ అధికారుల మీద ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాలు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. దాదాపు మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ సమర్పిస్తే కేవలం వైద్యానికి విద్యకు అరకొర వసతులు కల్పించి ప్రభుత్వ ఆసుపత్రులకు పోతే, ప్రభుత్వ విద్యాలయాలకు పోతే సామాన్య మధ్యతరగతి జీవులకు విద్య వైద్యం అందని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇంకా మన రాష్ట్రం ఉంది. కానీ లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని అన్ని అడ్డమైన ఉచిత పథకాలు పెట్టి వాళ్ళ అధికారం కోసం, వాళ్ళు అనుభవించడం కోసము ప్రజల్ని తాయిలాలకు అలవాటు చేసి మధ్యతరగతి ప్రజల్ని పావులుగా వాడుకొని వాళ్ళ అధికారాన్ని అనుభవించి విద్యా వైద్యాన్ని వ్యాపార రంగాలుగా మార్చిర్రు. సేవా రంగంగా ఉన్నటువంటి విద్యా వైద్యాన్ని వ్యాపార రంగాలుగా మార్చి పిఆర్ఓలను అడ్డం పెట్టుకొని లక్షల రూపాయలు ఒక మధ్యతరగతి విద్యార్థిని చదివేయాలంటే ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు విద్యకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సంవత్సరానికి రెండు మూడు లక్షల రూపాయలు వైద్యానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఒక కుటుంబానికి వచ్చింది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాను కాబట్టి ఈ యొక్క జిల్లాలో సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మనం సూర్యాపేట, ఎస్పెషల్లీ సూర్యాపేట జిల్లాకు సంబంధించి నేను ధర్మార్జునకు కానీ, శివకుమార్కు కానీ, మధుకు కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక విద్యా వైద్యం పరిరక్షణ కమిటీ ఒకటి వేయండి, స్వతంత్ర కమిటీని. ఇక్కడ మనం ఈ ఈ అధికారులు మనం ఎవరిని కూడా రక్షించేటువంటి పని లేదు. ఎందుకంటే అన్ని పత్రికలలో telangana మెడికల్ కౌన్సిల్ తనిఖీల్లో, ఐఎంఏ తనిఖీలలో వీళ్ళు తప్పు చేసిరని బాహాటంగా తెలిసినప్పటికి కూడా అన్ని పత్రికలలో వచ్చినప్పటికీ కూడా కనీసం ఇప్పటికి పదిహేను రోజులు అవుతుంటే చర్యలు లేవు. ఈ డిఎంహెచ్ఓ ప్రథమ ముద్దాయి, ఈ జిల్లా వై విద్యాధికారి కూడా విద్యారంగంలో ప్రథమ ముద్దాయిలు. ఈ వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి కలెక్టర్ గారు యంగ్ అనుకున్నాం, డైనమిక్ అనుకున్నాం, డైరెక్ట్ కలెక్టర్ అనుకున్నాం, కానీ ఆయన ఎందుకు తాత్సారం చేస్తున్నాడు? దీని వెనక మతలబైంది. ఆయన కూడా ఈ ప్రజల యొక్క నీరు నీరు నమ్ముకుంటున్న నిజాయితీ మీద కూడా రేపు ఆయననే ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి మన అందరికీ ఉన్నది. మీరందరూ కూడా చొరవ తీసుకోండి, చొరవ తీసుకొని ఈ విద్యా వైద్యాన్ని కాపాడుకోవాల్సింది. మరి విద్య విషయంలో కూడా కొన్ని ప్రభుత్వ ఉపాధ్యాయులు లక్షల రూపాయలు.